నమస్తే, welcome to Leo. Vishwavasu సంవత్సర నామంన ఉగాది సందర్భంగా ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యొక్క రాజకీయ అంశాలు కావచ్చు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంపై ఏదైతే పాస్టర్ ప్రవీణ్కి సంబంధించినటువంటి యొక్క మరణంపై హత్య అంటూ దీన్ని కూటమి ప్రభుత్వం చేయించిందన్నట్టు మాట్లాడుతున్నటువంటి కేఏపాల్ కావచ్చు, అదేవిధంగా కొన్ని క్రైస్తవ సంఘాలు కావచ్చు, వీటి గురించి, దాంతోపాటు షడ్గ్రహ కూటమికి సంబంధించి థాయిలాండ్లో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి భూకంపాలు కావచ్చు, అదిగాక విశ్వావసు నామ సంవత్సరంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ astrologer hema sundar గారు, అదేవిధంగా చూసుకుంటే దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు శ్రీ స్వామి ఓం స్వరూప స్వామీజీ గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి ఈ అంశాలపై మాట్లాడదాం. నమస్తే సార్. నమస్తే గురుగారు.
శుభం.
అయితే హేమసుందర్ గారు, మనం చూస్తే ఇప్పుడు షడ్గృహ కూటమి అయితే వచ్చింది. ఈ వచ్చిన దానివల్ల దాదాపు థాయిలాండ్ కావచ్చు, మిగతా ప్రాంతాల్లో దాదాపు వేలాది మంది చనిపోయారని చెప్పేసి అయితే అంటున్నారు. సో నిజంగా ఇది షడ్గృహ కూటమి వల్లే వచ్చిందా అంటే ఆస్ట్రాలజీ పరంగా మీరేం చెప్తారు?
అంటే అసలు నేనైతే దాన్ని ఒప్పుకోను ఆస్ట్రాలజికల్గా చెప్పాలంటే. ఎందుకంటే 3102లో ద్వాపరయుగం అంతమైపోయి కలియుగం స్టార్ట్ అయిందని లెక్కలు చెప్తున్నాయి. అప్పుడు అష్టగ్రహ కూటమి ఉంది. అంటే మేషరాశిలో దాదాపు 8 గ్రహాలు ఉన్నాయి. 9 గ్రహాలు ఒక రాశిలో ఉండటం జరగదు. ఎందుకంటే రాహుకేతువులు అనేవి 180 డిగ్రీస్లో ఉంటాయి కాబట్టి, ఎదురుబెదురుగా ఉంటాయి కాబట్టి, ఒక రాహు అటుంటే కేతు ఇటుంటాడు, కేతు ఇటుంటే రాహు అటు ఉంటాడు. కాబట్టి 8 గ్రహాలు మాత్రం ఒక రాశిలో కలుస్తాయి. పైగా కాలపురుష ప్రకారం చూసుకుంటే మేషరాశిలో స్టార్ట్ అవుతుంది. రాశి చక్రం చూసుకుంటే మేషరాశిలో 8 గ్రహాలు ఉన్నప్పుడు మనకి ద్వాపరయుగం అంతమైపోయింది, కలియుగం స్టార్ట్ అయిందని చెప్తారు. మరి అప్పుడు అయిపోవాలిగా, ద్వాపర యుగాంతం అయిపోయినప్పుడు మొత్తం జనాభా అంతా అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా పుట్టుకు రావాలి కదా. అది జరగలేదంటే కొంతమంది కొంత నష్టం జరిగింది, కానీ మిగతా అంతా మనుగడ సాగించారు. కాబట్టి ఎన్ని కూటాలు వచ్చినా మానవ జీవితం అంతం కావడం అనేది జరగదనేది మనకు అర్థమైంది. కాబట్టి అది ఆ లెక్కలనే తప్పని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే షడ్గ్రహ కూటమి అని చెప్తున్నారు మీరు. షట్ అంటే 6 గ్రహాల కూటమి. అయితే ఒక కక్షలో ఉండటం వేరు, ఒక రాశిలో ఉండటం వేరు, అది తేడా ఉంది. ఇప్పుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో 3 గ్రహాలు, పూర్వభద్ర నక్షత్రంలో 2 గ్రహాలు, ఇట్లా మిగతా 6 గ్రహాలు కూడా వివిధ ఒకే కక్షలో ఉన్నాయి దాదాపు. అందువల్ల కొంత ప్రభావం అప్పుడు ఉండొచ్చేమో, కానీ ఒక రాశిలో ఉన్నంత మాత్రాన ఏమి జరగదండి.
స్వామీజీ, మనం చూసుకుంటే 2012 పూర్తి యుగాంతం అయిపోతుంది అని చెప్పి హాలీవుడ్లో సినిమాలు కూడా మనం చూసాం. ఇదే కాకుండా మనం 2019లో చూసుకుంటే ఏదైతే కరోనా వచ్చినప్పుడు కూడా సేమ్ షడ్గృహ కూటమి ఏర్పడిన తర్వాత ఇలా జరిగిందని చెప్పేసి అయితే కొంత ఉంది. నిజంగా అప్పట్లో బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పేసినట్టు ఆయన కూడా గాలికే చాలామంది కొట్టుకుపోతారు అన్న దానికి ఇది లింక్ పెడుతూ కరోనాను మ్యాచ్ చేశారు. మొత్తానికి ఇప్పుడు ఏదైతే నిన్నగాక మొన్న జరిగిన షడ్గ్రహ కూటమి వల్ల భూకంపాలు కావచ్చు, ఇవి చూసాం. నిజంగా విశ్వవసునామ సంవత్సరంలో ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
చాలా ఈ సంవత్సరం విశేషంగా అందరికీ బాగా ఉండడానికి వీలుంది.
తర్వాత మానవులకి ఒక అవకాశం, ఎంత బాగా చేసుకోగలిగితే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కానీ లేకపోతే మంచి నిర్ణయాలు ఇలాంటివి. తర్వాత ఈ గ్రహ కూటములు ఇది కొత్త కాదు, ఎప్పటి నుంచో వస్తున్నాయి. సృష్టి ఆది నుంచి 200 కోట్లు దరిదాపు అప్పటి నుంచి వస్తున్నాయి. ఇప్పుడు కూడా అలాగే రెగ్యులర్, ఇది ఎవ్రీ 12 ఇయర్స్కి. తర్వాత క్యాల్కులేషన్ వైజ్గా కొంచెం తేడాలు ఉన్నా ఇక మున్ముందు కూడా 4,32,000 సంవత్సరాలు కలియుగం అంతం. అప్పటి వరకు ఇవి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు జస్ట్ 5,126 అంతే అయింది, ఇంకా మిగతా అంత ఉంది.
ఓకే.
అంటే ఎన్నిసార్లు వస్తాయో మనం చూడలేము, ఉండము. ఒకరు 20 ఏళ్ళు బతకొచ్చు, ఒకరు 30 ఏళ్ళు బతకొచ్చు.
అవును.
వాళ్ళ టైంలో ఒకసారి రావచ్చు, ఒకసారి రెండు సార్లు ఎవరికైనా పొరపాటున రావచ్చు, రాకపోనవచ్చు. అందుకని ఇది నేచర్ సంబంధించిన బ్యాలెన్సింగ్ ఒకటి. తర్వాత మనిషి యొక్క మనోభావాలు, తర్వాత బుద్ధులు, స్వార్థ చింతన, ఒకరిని ఇబ్బంది పెట్టే గుణాలు కలిగిన వాళ్ళు వల్ల కూడా ఈ యొక్క క్రియేషన్ సృష్టి గ్రహకూటములే కాదు, ఇంకా వేరే ఏదైనా కూడా పరిసర ప్రాంతాలు, ప్రకృతి వైపరీత్యాలు అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. బ్యాలెన్స్ ఉండదు. ఎందుకంటే మానవుల మీద ఎఫెక్టు వాటి కిరణాల ద్వారా ఉంటుంది. ఈ గ్రహాల కిరణాలు, ఇప్పుడు సూర్యుడి కిరణంతో మనకు వెలుతురు పొద్దున పూట ఎండ వాన అవన్నీ మనం అనుభవిస్తున్నాం. అలాగే నవగ్రహాలు, రాసులు, నక్షత్రాలు అన్నీ కూడా ఎఫెక్ట్ ఉంటాయి మన మీద. కానీ ఏంటంటే దానివల్ల వాటికి మంచి భావ ప్రాప్తి, వాటికి మంచి జరగడానికి వీలైనటువంటి అట్మాస్ఫియరు మానవుల యొక్క థాట్స్ వల్ల జరుగుతుంది.
ఓకే.
మానవుల థాట్స్ కనుక బాగుండి అందరూ మంచి ఆలోచిస్తూ మంచి ప్రవర్తన, మంచి is equal to మహామంచి.
అవును. అవును.
ఇప్పుడు చెడ్డవాళ్ళు ఉంటే దాని ప్రభావం వేరని అందరికీ ఇంకా చెప్పక్కర్లా.
అవును. అవును.
అలాంటప్పుడు ఈ గ్రహాల్లో ఉండేటువంటి దానికి ఈ యొక్క భావ అంటే థాట్స్ మొత్తం ఒక ఆవరణగా ఏర్పడి ఆ యొక్క గ్రహాల వరకు వ్యాప్తి చెంది దానికి అడ్డుపడి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది కొంచెం లోతైన విషయం, ఎవరు ఎక్కువగా ఆలోచించరు. ఇప్పుడు మనం ఒక రూమ్లో ఒక నలుగురు ఉంటే ఒకరి ఎఫెక్టు ఇంకోరి ఎఫెక్టు, వాళ్ళు మాట్లాడే మాటల మీద, వాళ్ళ యొక్క చేష్టల మీద, ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది.
ప్రవర్తన. అవును.
మిగతా వాళ్ళకి హర్ట్ ఫీల్ అవుతారు, ఇబ్బంది ఫీల్ అవుతారు.
అవును. అవును.
ఒకటే ప్లేసు, ఒకటే పరిసరం, ఇలా ఎంత సహజమో అలాగే గ్రహాలు కూడా వాటి వాటి విధులు ఉన్నా, చూపులున్నా, ఒక ఇళ్ళలో ఉన్నా, రెండిళ్లలో ఉన్నా, ప్రయాణాలున్నా ఇవన్నిటి కూడా ఎఫెక్ట్ పడుతుంది.
అవును. అయితే స్వామీజీ
మానవుల యొక్క ఆలోచన వల్ల కూడా ఎఫెక్ట్ పడి డిస్టర్బ్ అయిపోయి అవి మనకి ఇలాంటి విధి వైపరీత్యాలు రావడానికి అవకాశం ఉన్నట్టుగా ఇది అకల్టిజంలో ఆ ప్రభావాల గురించి చెప్తూ ఉంటారు.
అవును. అవును. అయితే స్వామీజీ, నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు థాయిలాండ్ తీసుకుందాం, లేదంటే గతంలో మనం కరోనా కూడా తీసుకున్నాం.
అవును
అయితే ఎవరి కర్మాన సిద్ధం వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవించాల్సిందే అని చెప్పేసి అంటారు. కానీ కరోనాలో మంచి చెడ్డ ఏదీ లేదు, రెండు చూసాం. అదేవిధంగా ఇప్పుడు థాయిలాండ్లో చూసుకున్నటువంటి భూకంపాలకు కూడా మంచి చేసిన వాళ్ళు పోయారు, చెడు చేసిన వాళ్ళు కూడా పోయారు.
అవును,
సో ఎందుకనంటే ఇప్పుడు మంచి చేసిన వాళ్ళకి కూడా ఇలాంటి సిద్ధాంతం ఏర్పడితే ఇంకా మంచి చేసి లాభం ఏంటని కొంతమంది అనుకుంటే దీని గురించి దీన్ని ఎలా చెప్తారు?
మంచి అనేటువంటిది ఎప్పుడు మంచే. 100 మంది చనిపోతారు అనుకోండి, ఒకతను బతకచ్చు. మీరు నేపాల్ గ్యాస్ లీక్ అయ్యి అప్పుడే 20 భోపాల్దే అండి, భోపాల్ గ్యాస్, అప్పుడు మరి రెండే కుటుంబాలు బతికాయి.
Bhopal gas leak.
పూజా పునస్కారం చేసినటువంటి ఆ ఫ్యామిలీస్ రెండే బతికాయి. మిగతా వాళ్ళందరూ వేల మంది చనిపోయినట్టుగా మనకి దాఖలాలు ఉన్నాయి.
అవును. అవును. అవును.
అంటే ఏమిటి, ఇక్కడ ఇప్పుడు ఇందాక నేను చెప్పింది మీకు వర్తిస్తుంది. సద్బుద్ధి, సద్భావన, సత్ప్రవర్తన, సత్చింతన సతతము ఏ మానవులైతే చేస్తారో వాళ్ళకి ఏది అంటదు, ఏ గ్రహము ఎఫెక్ట్ ఉండదు. గ్రహాలు ఉంటాయి, అవి ఎక్కడ పోతాయి, ఉండే చోటే ఉంటాయి.
అవును.
మనుషులు ఉండం కదా, ఉన్నప్పుడు బాగుండాలి, బాగా ఉండాలి, ఇతరుల్ని మంచి కోరాలి, సమాజంలో మనం కూడా చేసే బాధ్యత ఉంది కదా, ఆ ప్రకారంగా చేస్తే ఏమీ ఇబ్బందులు ఉండవు.
అవును.
మనకి గ్రహాలు ఇబ్బంది పెట్టినా మనం భరించలేనంతగా అతలాకుతలం అయిపోయేంతగా ఉండవు. కొంత ఎఫెక్ట్ ఉండడం సహజం.
అవును.
గ్రహాలు మరి కలిసినప్పుడు ఎఫెక్ట్స్ ఉంటాయి, అది కొంత భాగం వరకే.
అవును. అవును.
కానీ మొత్తం ప్రపంచం అంతా కొట్టుకుపోయేసి ప్రపంచం అనేదే లేకుండా పోయేంత ఘోరాతి ఘోరమైనటువంటి ఆ యొక్క కార్యక్రమాలు వస్తాయి.
ప్రళయం.
భరించగలిగేవే, అండర్లైన్ భరించగలిగేవే, మనం బ్రతికి బట్ట కట్టుకునేవే.
ఓకే.
కొంతమంది మరి నలుగురిలో ఒకరు పోవడం, ఒకరికి ఇబ్బంది రావడం సహజం అది.
అవును. అవును.
అందుకని అలా తీసుకుంటే మనకి తేలిగ్గా ఉంటుంది, బ్రతకగలుగుతాం, మున్ముందుకు సాగగలుగుతాం.
అవును. సార్, హేమసుందర్ గారు, మనం చూసుకుంటే దాదాపు ఆస్ట్రాలజీ దేని మీద బేస్ అయింది, ఆధ్యాత్మికం దేని మీద బేస్ అయింది, ఈ రెండింటి మధ్యన ఉన్న వ్యత్యాసం ఏంటి? ఎందుకంటే మీరు గ్రహాల గురించి చెప్తున్నారు, అదేవిధంగా మీరు అష్టగ్రహ కూటమి గురించి మాట్లాడుతున్నారు, అన్నీ మాట్లాడుతున్నారు. కానీ ఆధ్యాత్మికానికి ఆస్ట్రాలజీకి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు?
అంటే ఆధ్యాత్మికత అంటే ఇక్కడ ఏమవుతుందంటేనండి, ఇప్పుడు మీరు దేవుణ్ణి నమ్ముతారా లేదా అసలు చెప్పండి?
నమ్ముతాను నేను.
దేవుడు ఉన్నాడంటారు. అసలు ముందు ఏంటంటే జనంలో భయం ఉంది, ఆ భయం పోవాలి. దేవుడు ఉన్నాడు అనుకున్నప్పుడు నిజంగా మనకు భయం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడని నిజం నమ్మినప్పుడు మనం అసలు మనలో భయాలు ఏం ఉండకూడదు. మన భూకంపాలు వస్తాయా, ఇంకోటి వస్తుందా, ఇంకోటి వస్తుందా, మనం పోతే మనకేంటి దేవుడు ఉన్నాడు కదా, దేవుడు శాశ్వతం అనుకున్నప్పుడు. కానీ మనిషికి ఏంటంటే స్వార్థ చింతన, నేనే సాధించాలి, మనుగడ సాధించాలి, నేను అందరికన్నా ముందుండాలి, ఈ తాపత్రయపడటం వల్ల ఇంత గందరగోళాలు ఏర్పడుతున్నాయని నేను అనుకుంటున్నా. ఇక్కడ మన ఆధ్యాత్మికత ఎప్పుడు కూడా సుపీరియరే. ఆస్ట్రాలజీ అనేది చాలా పరిమితమైన స్పేస్ దాన్ని. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, కోవిడ్ ఉన్నప్పుడు చెప్పారు. కోవిడ్ ఉన్నప్పుడు 2019 డిసెంబరు 25న కూడా 6 గ్రహాలు ఒక రాశిలో ఉన్నాయి, అప్పుడే కోవిడ్ వచ్చింది కాబట్టి దీనికే గ్రహాలే కారణం అని చెప్తున్నారు. దీనికి నేనేమంటానంటే ఇప్పుడు దీని తర్వాత కాబట్టి దీనివల్ల అనేది ఒకటి ఉంటుంది. అంటే కాకి వచ్చి తాటిపండు మీద వాలింది కాబట్టి తాటిపండు రాలింది, కాకి వాలటం వల్ల తాటిపండు రాలిందని చెప్పేవాళ్ళు ఉంటారు, తాటిపండు మొక్కటం వల్ల రాలిందని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇది కారణంగా అనుకోవడానికి నేను లేదు. ఎందుకంటే భూకంపాలు వచ్చినాయన్నీ లిస్ట్ చేసుకున్నాను నేను. ఆ టైంలో గ్రహాల కూటములు ఏమైనా ఉన్నాయా అని చూసుకున్నా. చూసుకుంటే పెద్ద పెద్ద భూకంపాలన్నీ లిస్ట్ అవుట్ చేసుకుంటే ఆ కూటములు లేవు. ఇప్పుడు షడ్గ్రహ కూటమి లేదా పంచగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి అవి లేని టైంలో కూడా భూకంపాలు వచ్చినాయి. మరి అవి ఎందుకు వచ్చినాయి అనుకున్నప్పుడు లాజికల్గా కూడా ఆలోచించాలి. ఇక్కడ హేతువాదమే పనిచేస్తుంది. కానీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ నేను ఆస్ట్రాలజర్ని కాబట్టి లేదు నేను మొండిగానే దీని ప్రభావం దీని మీద ఉంటుందని చెప్పడానికి కూడా నాకు జంకాల్సి వస్తుంది. కారణం ఏంటంటే 1960 మేలో కూడా చిలీలో 9.5తో వచ్చింది భూకంపం. అప్పుడు 5,000 మంది చచ్చిపోయారు అక్కడ. అప్పుడు అదే టైంలో నేను గ్రహాల పొజిషన్స్ వేసుకుని చూశాను. ఎక్కడ 4 గ్రహాలు కదా, 5 గ్రహాలు, కనీసం 5 గ్రహాలన్నా కూటమి కూడా ఎక్కడ లేదు. ఆ చార్ట్లో చూసుకుంటే ఆ డేట్ ప్రకారం చూసుకున్నాను, అంత ముందుగా చూసుకున్నాను నేను, లేదు. అలాగే 2004లో ఇండోనేషియాలో 9.0 దీంతో భూకంపం వచ్చింది. అక్కడ సునామీ కూడా వచ్చింది. దాదాపు 2.5 లక్షల మంది చచ్చిపోయారు అప్పుడు. అప్పుడు చూశాను గ్రహాల పొజిషన్స్ ఏమైనా ఉన్నాయంటే అక్కడ కూడా ఏమీ లేవు. అలాగే 2011 మార్చిలో కూడా 9.9 దీంతో భూకంపం వచ్చింది, 15 మంది చచ్చిపోయారు, అప్పుడు లేదు. 1952 నవంబర్లో రష్యాలో వచ్చింది. అక్కడ చూసుకున్నప్పుడు కూడా ఇట్లాంటి కూటములు కానీ షడ్గ్రహ కూటమి కానీ అష్టగ్రహ కూటమి కానీ ఏమీ లేవు. అలాగే 1906 ఏప్రిల్లో కూడా 7.8తో అప్పుడు వచ్చింది, శాన్ ఫ్రాన్సిస్కోలో వచ్చింది. అప్పుడు కూడా ఈ పొజిషన్ లేదు. కాకపోతే ఇప్పుడు ఈ గ్రహ కూటమి చెప్తున్నారు, ముందు చెప్తున్నారు చాలామంది అస్ట్రాలజర్లో ఇలా జరగబోతుంది ఇది అని చెప్పారు. దాని తర్వాత ఇది వచ్చేసరికి వీళ్ళ పంట పండింది, అందుకే మేము చెప్పాం కదా ఇది వచ్చేసిందని చెప్తారు. అది ఎలా చెప్తారు? పోనీ కూటమిలో గ్రహాల కూటములు ఉన్నాయి, 6 గ్రహాల కన్నా 8 గ్రహాలు గొప్పవి కదా. 1962 ఫిబ్రవరిలో అష్టగ్రహ కూటమి ఉంది. అప్పుడు మరి ఏమీ జరగల, ఎక్కడ భూకంపాలు రాలా. మరి దానికి ఎలా చెప్తారు? 8 గ్రహాలు ఉన్నప్పుడు ఇంకెక్కువ జరగాలి కదా. 6 గ్రహాలకి ఎంత జరిగినప్పుడు 8 గ్రహాలకి ఎక్కువ జరగాలి కదా, అది జరగల. కాబట్టి ఈ లెక్కలనేవి కరెక్ట్ కాదేమో, మనకు తెలియని శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, అది అందరూ ఒప్పుకుని తీరాలి, అది ఆధ్యాత్మికత.
స్వామీజీ, మనం చూసుకుంటే ఇప్పుడు సార్ చదివినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఇది ఎక్కడ కూడా భారతదేశంలో కంప్లీట్గా ఇది జరిగిందనేది ఏది లేదు. అన్నీ కూడా భారతదేశం బయట జరిగినటువంటి. నిజంగా భారతదేశం పుణ్యభూమి అని చెప్పి చెప్పుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఇక్కడ రాముడు పుట్టిన స్థలం ఇక్కడే ఉంది, కృష్ణుడు పుట్టిన స్థలం ఇక్కడే ఉంది. అందుకే కొంత మనం సేవ్. ఎందుకంటే దాదాపు మిగతా దేశాల్లో వచ్చినప్పుడు వేల సంఖ్యలో చనిపోయారు. అటువంటిదే ఇండియాలో వచ్చుంటే దీనికన్నా మించి చనిపోయే వాళ్ళు, ఎందుకంటే మనకి పాపులేషన్ కూడా ఎక్కువ. సో మంది పుణ్యభూమా కాదా మిగతా దేశాలతో పోలిస్తే అంటే ఏం చెప్తారు?
భారతదేశము పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, అందులో సందేహం లేదు. ప్రపంచం ఎక్కడ ఏమైపోయినా భారతదేశానికి అంతగా ఇబ్బందులు రావు. మనం బయటపడగలుగుతాం, మనకు అది ఎఫెక్ట్ ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇక్కడంతా దైవ శక్తి ప్రసరణ ఉంటుంది. దైవ మునులు, గుళ్ళు, దేవతల అనుగ్రహము, పుణ్యాత్ములు, దేవుడంటే భయతో కూడిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. మన హిమాలయాల్లో చూస్తే అందరూ కూడా మరి మౌనులు, తపస్సు చేస్తూ మన భారతదేశమే కాదు ప్రపంచానికి కూడా రక్షణ కోసం కూడా వాళ్ళు చేస్తుంటారు. అపాయింట్ చేయబడ్డారు వారు. అందుకని భారతదేశానికి ఎప్పుడు కూడాను వేరే వాటికంటే చాలా ఏదో అయిందంటే అయింది అనిపించేటట్టుగా కానీ పూర్తిగా భారతదేశానికి ఇబ్బందులు రావు. భారతదేశము గొప్పది, సనాతన ధర్మం ఉన్నది. ఆ ధర్మం మూలంగా కాపాడబడుతుంది. దైవం చూసుకుంటాడు ఏదో రూపంలో. భారతీయులు అదృష్టవంతులు. భారతదేశము పుణ్యభూమి, సందేహమే లేదు. ఎప్పుడు ఏది కాదు. చూడండి చరిత్ర అంతా చూడండి, ఎక్కడెక్కడో ఏదేదో జరిగినా ఇక్కడ మాత్రం జరగడం లేదు. అంత నష్టం ఏదో కొంచెం చిల్లర మల్లరగా జరుగుతాయి, కానీ అసలు తారుమారు అయ్యేంత స్థితి భారతదేశానికి రాదు. పైగా మున్ముందు భారతదేశము అగ్రగామి దేశంగా రూపొందించ తన్ను తాను ప్రూవ్ చేసుకుంటుంది. అతి త్వరలో ఒక 4-5 ఏళ్లలో ఆ దిశగా చాలా స్పీడ్గా పరుగులు తీస్తుంది. దాని యొక్క ప్రతాపం చూపిస్తుంది. భారతదేశం అంటే ఏమిటో తప్పకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో అది ఒక్కటే చేయగలుగుతుంది. గొప్పది తెలివితేటల్లో కానీ అన్ని విషయాల్లోనూ అది అధిగమిస్తుంది అన్ని దేశాలకి. అది ఒక గుర్తుగా మిగిలిపోతుంది, చిహ్నంగా అయిపోతుంది. భారతదేశం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా అది అందరూ తలుచుకోవాల్సిందే. మనం ఏది కనిపెట్టినా ఏది చేసినా మనలాగా ఎవరు చేయరు. అందులో తేడా, వైవిధ్యం ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది, భారతీయత ఉంటుంది. అది అందుకని భయపడాల్సిందేం లేదు. తప్పకుండా భారతదేశం ఇంకా రెపరెపలాడుతుంది మువ్వనెల్ల జెండా, దాంట్లో సందేహం లేదు.
ఓకే. అవును. అవును.
మనమంతా అదృష్టవంతులం, ధన్యులం ఈ భూమి మీద పుట్టినందుకు.
అవును. అవును.
అసలు ఎంత సంతోషం అంటే ఏ దేశంలో ఉండిన సంస్కృతి, ఎక్కడ సంస్కృతి లేనప్పుడు భారతదేశంలో సంస్కృతి ఉన్నది, అది మనం గుర్తుంచుకోవాలి.
అవును. అవును.
అందుకని భగవంతుడి కృప విశేషాలు ఎక్కువగా ఉంటాయి. భారతదేశము సేఫ్ కంట్రీ. ఇలాంటివి ఎన్నన్నా రానివ్వండి చిల్లర మల్లరగా, అంత ఎఫెక్ట్ ఉండదు. మీరు ఇందాక అడిగిన ప్రశ్న చాలా అవసరం, అందరికీ తెలియాల్సిన ఈ చర్చా వేదిక ద్వారా తెలియపరచడం కూడా విశేషంగా నేను భావిస్తున్నాను.
సో హేమసుందర్ గారు, మనం చూసుకుంటే ఏదైతే కొద్ది రోజుల క్రితం నుంచి మనం చూసుకుంటే భారతదేశంలో విభిన్నమైన స్వరాలు వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే హిందూయిజం అనేది ఒకవైపు అయితే, లేదు దీనిలో ఇప్పుడు క్రిస్టియానిటీ ఒక రకమైనటువంటి ఒక ఈ మధ్య కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది. ఇదే విధంగా చూసుకుంటే మొన్న చావా సినిమా వచ్చినప్పుడు కూడా మనం చూసుకుంటే ఏదైతే శంభాజీ మహారాజ్ ఔరంగజేబు రాజుతో ఎట్లా కొట్లాడాడు ఏంటి అని ఆ సినిమా దగ్గర నుంచి ఇంకొద్ది ఎక్కువైందనే చెప్పనుకోవాలి. కానీ ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎటువంటివి అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ హిందూయిజం లేదా క్రిస్టియనిజం అని చెప్పుకోవటం కన్నా మనది ఏంటంటే హిందూ అది మతం కాదు, అది హిందూ ధర్మం అంటారు, సనాతన ధర్మం ఇది. ఇది మతం కింద దీన్ని చూడకూడదు అసలు. సనాతన ధర్మం దాన్ని మతంగా చూడకూడదు, మిగతావన్నీ మతంగా చూస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే మతంగా చూడటం వల్ల ఈ కలహాలు ఏర్పడుతూ ఉన్నాయి. మీ మతం కన్నా మా మతం గొప్పది, ఇట్లా ఈ మతాలు రుద్దటం, సినిమాల పేరుతో రుద్దటం వల్ల దానివల్ల ఇంకా విభేదాలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లా. వీళ్ళు తీశారని వాళ్ళు, వాళ్ళు తీశారని వాళ్ళు, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే గొడవలు పెరుగుతాయి కానీ తగ్గవు. కాబట్టి ఇది సనాతన ధర్మం, మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. అది హిందూ ధర్మం అనేది మతం కాదు, అది తెలుసుకోవాలి ఫస్ట్.
అయితే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఏదైతే ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో బురద జల్లడానికి ప్రతి ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు తీసుకొని వస్తున్నారు. పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించి ఆయన జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఆయన ఏదైతే మరణించిన తర్వాత ఆ సంఘటన ఏదైతే ఉందో దాన్ని పెద్ద ఎత్తున ఏదొక ఏమంటారు అంతర్గత యుద్ధం తీసుకురావడానికి చాలా ప్రయత్నించారు. కానీ దాదాపు 300 సీసీ కెమెరా ఫుటేజ్ వచ్చిన తర్వాత ఆయన సహజంగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని చెప్పి చెప్తున్నారు. కానీ మీరు అన్నట్టు ఏదైతే సనాతన ధర్మంలో అందరూ మన వాళ్ళే, అందరూ మంచిగా ఉండాలని చెప్పి అనుకున్నట్టు అటు నుంచి వస్తున్నట్టు స్వరాలు అట్లా లేవు. నిన్న రాత్రి TV5లో కేఏ పాల్ మాట్లాడినట్టు ఆయన చనిపోలేదు, చంపబడ్డాడు, కానీ సీసీ ఫుటేజ్లో ఉన్నదంతా కూడా వేరే వ్యక్తితో షూటింగ్ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. సో నిజంగా ఈ యొక్క మనం చూస్తే పాస్టర్ ప్రవీణ్ గారు మృతి, ఆయన మందు కొనుక్కున్నాడు, మద్యం తాగాడు, నడిపారని చెప్పి మాట్లాడుతున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు యూపీఐ చెల్లింపులు ఉన్నాయి, వాళ్ళ గూగుల్ పే ద్వారా ఎక్కడెక్కడ ఎంత ఎంత ఖర్చు పెట్టారని తెలిసిపోతుంది. మనిషి అబద్ధం చెప్పొచ్చు కానీ లెక్కల అబద్ధం చెప్పవు కదా. డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఏ బ్రాందీ షాప్లో ఖర్చు పెట్టారు, లెక్కల అబద్ధం చెప్పవు కదా. ఈ కేసు విషయంలో అయితే పోలీస్ వ్యవస్థను అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు ఆ సీసీటీవీ ఫుటేజ్ సంపాదించడం గొప్ప విశేషం. అంత పకడ్బందీగా సీసీ కెమెరా ఏర్పాటు చేయడం గొప్ప విషయం.
ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ విషయంలో పోలీస్ వ్యవస్థ చాలా పకడ్బందీగా పనిచేసింది. ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళాడు, 4 గంటలు మిస్ అయ్యాడు మనం అనుకున్నప్పుడు కూడా ఆ 4 గంటలు ఎక్కడున్నాడు అనేది కూడా చెప్పారు. ఫోటోలతో సహా వచ్చినాయి. ఈ ఫోటో ఎవరు తీశారు అని చెప్పి మళ్ళీ వాదన చేస్తున్నారు. ఎంత ఫోటో ఎవరు తీశారు అనేది అతను చెప్పారు కూడా, బాబు నువ్వు వెళ్ళడం మాకు, నీ పరిస్థితి బాగాలేదని ఆ ఎస్ఐ చెప్పాడని, ట్రాఫిక్ ఎస్ఐ చెప్పాడని కూడా చెప్తున్నారు. అలా చెప్పినప్పుడు తీసి ఉండొచ్చు కదా ఫోటోలు, ఎందుకన్నా మంచిదని చెప్పి ముందు జాగ్రత్త తీసి ఉండొచ్చు. ఈ ఫోటోలు ఎలా వచ్చినాయి, ఎవరో వ్యక్తిని కూర్చోపెట్టి ఫోటో తీశారు, ఇలా రకరకాలుగా అంటున్నారు. నరవనేని నాలుక ఎలాగైనా మాట్లాడుతుంది. అది.
సో స్వామీజీ, మనం చూసుకుంటే ఏపీలో ఒక భిన్న రకమైనటువంటి ఒక స్వరాలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వమే బురద జల్లాలని చెప్పి కార్యక్రమాలు చేస్తున్నారు. సరే, అప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చాలా స్పష్టంగా చెప్పారు దీని మీద చాలా కులంకషంగా చూడండి అని చెప్పి. కానీ ఇప్పుడు ఒక మతానికి సంబంధించి కేఏ పాల్ గారు కావచ్చు, లేదంటే హర్షకుమార్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ దాన్ని హత్య కింద చూపించాలని చెప్పి చూస్తున్నారు. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఖచ్చితంగా హిందువులే పాస్టర్ ప్రవీణ్ చంపారని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
పోలీసు వ్యవస్థ చేసేటువంటి పరిశోధన ఇలాంటివి వాటిని ఆధారంగా మనం మాట్లాడడం ధర్మం. అది ఆధారాలు ఉన్నాయి, చూపించారు. మరి దాని ప్రకారంగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది సమంజసము అని నా అభిప్రాయం.
అయితే దీనిపైన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఖచ్చితంగా భగవంతుడే చూసుకుంటాడు, ఏదైనా జరిగితే వదిలేయండి అన్న తర్వాత కూడా కొంతమంది మతాన్ని దీని మీద రుద్ది ఏదో ఒక విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి చూస్తూ వస్తున్నారు. అయితే మనం ఏదైతే సనాతన ధర్మం గురించి అందరం బాగుండాలని చెప్పి అనుకున్నా సరే వాళ్ళు మాత్రం లేదు దీన్ని హిందువులే చేశారు అని చెప్పి మాట్లాడడాన్ని దీన్ని ఎలా చూడాలంటారు?
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి మనం దాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని వ్యక్తిగతంగా వాళ్ళ మీదే నేను వదిలేస్తున్నాను.
అయితే
అంటే రాజకీయం చేయాలని చూస్తున్నారు, అనుమానం లేదు దీంట్లో. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే అతని దగ్గర 5 కోట్ల రూపాయలు వెళ్ళాడు, అతని దగ్గర 5 కోట్లు ఏమైపోయినాయి కొంతమంది పెడుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
గోల్డ్ రింగ్ ఉందని, ఒక డైమండ్ రింగ్ ఉందని, అది ఇప్పుడు మాయమైపోయిందని చెప్పి మరి కొంతమంది.
మాయమైపోయిందని, 5 కోట్లు ఏమైపోయినాయని. 5 కోట్ల రూపాయల వ్యక్తి ఉన్న వ్యక్తి బైక్ మీద ఎలా వెళ్తాడు? పోనీ 5 కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తి మద్యం ఎలా కొనుగోలు చేస్తాడు? అది కామన్ సెన్స్ ఉండాలి కదా.
అంటే తనకి దాదాపు 2 నుంచి 3 లగ్జరియస్ కార్స్ ఉన్నాయని చెప్పి అన్నారు. ఒక డ్రైవర్ ఉండొచ్చు, హ్యాపీగా డ్రైవర్ని పెట్టుకొని వెనక మందు తాగుతూ వెళ్ళొచ్చు, ఇదంతా వేరు. కానీ బైక్ మీద ఎందుకు వెళ్ళాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే ఇంకొక క్వశ్చన్ కూడా ఏం రేగుతుందంటే పాస్టర్ ప్రవీణ్ గారు మద్యం సేవించడం అనేది కరెక్టా కాదా అనేది కూడా కొంత చర్చలు అయితే నడుస్తున్నాయి.
అదే ఖచ్చితంగా తప్పే అది.
దాని గురించి మీరేం చెప్తారు?
మరి ప్రవచనాలు చెప్పే వ్యక్తులు, ఇప్పుడు స్వామీజీ ఉన్నారు, స్వామీజీగా మద్యం సేవించి కూర్చున్నారనుకోండి, వాల్యూ ఉంటుందా? అది పాస్టర్ ప్రవీణ్ అలా చేయకూడదు. ఇప్పుడు మనం ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు కొన్ని విలువలు పాటించాలి, అది పాటించలేదని అర్థమవుతుంది. ఇంకొకటి కామన్ సెన్స్ అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఇంత బైక్ మీద వెళ్తూ 5 కోట్ల రూపాయలు తీసుకువెళ్తూ మద్యం సేవించడం కరెక్ట్ కాదు అని ఆలోచిస్తారు కదా.
ఆయన 5 కోట్లు తీసుకెళ్ళడం కూడా అబద్ధం అయి ఉండాలి. ఇవన్నీ ఏంటంటే గవర్నమెంట్ని బ్లేమ్ చేయడం కోసం కేవలం రాజకీయాలు చేయటం. ఒక మనిషి చనిపోతే దాన్ని ఎలా రాజకీయం చేయొచ్చు అనేది ఆలోచిస్తారు. కాబట్టి కేవలం రాజకీయ పరంగా జరిగే కుట్రలు తప్పితే వేరే ఏమీ కాదనేది నా ఉద్దేశం. ఇది
గురూజీ, మనం చూసుకుంటే కొంతమంది స్వామీజీలు ఉన్నారు. వాస్తవానికి మీ తరఫున మాకు రావాల్సిన, మీ తరఫున మీరు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, కొంతమంది స్వామీజీల పేరుతో, కమర్షియల్గా సెలబ్రిటీల పేరుతో కొంతమందికి జాతకాలు చెప్పి కానీ చెప్పకుండా కానీ, లేదా వాళ్ళ మీద దుష్ప్రచారాలు, అంటే నువ్వు పెళ్లి చేసుకుంటే ఇంకో 2 సంవత్సరాలు విడాకులు తీసుకుంటావు, లేదా నువ్వు కొద్ది రోజుల్లో ఒక సెలబ్రిటీలు ఇద్దరు చనిపోతున్నారు. నిజంగా అశుభం మాట్లాడొచ్చా లేదా? ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు అశుభం మాట్లాడొచ్చా లేదంటే ఏం చెప్తారు?
ఇది భగవంతుడు శివస్వామి పార్వతీదేవికి ఈ యొక్క జాతకాలకు సంబంధించిన ఆస్ట్రాలజీ ఈ శాస్త్రాన్ని ప్రసాదించారు. అందులో ఒక విషయం చెప్పబడింది. ఎంత దగ్గర వాళ్ళైనా మీరు కొంచెం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇబ్బంది లేకుండా మెసేజ్ చెప్పదలిచింది చెప్పి వాళ్ళని మార్చడానికి, వాళ్ళకి మంచి చేయడానికి వీలైనట్టుగా ప్రవర్తిస్తూ దాని యొక్క ఫలితాలని చెప్పమని శివస్వామి చెప్పినట్టుగా మనం పెద్దలు చెప్పారు, మనం వింటున్నాం. ఆ ప్రకారంగా ఎవరికైనా అది దృష్టిలో పెట్టుకొని చెప్పేవాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది లేకుండా మంచి కలిగేటట్టుగా, మంచి వారికి జరిగేటట్టుగా, వారి యొక్క గొప్పతనం ఇంకా గొప్పగా అవుతుంది కదా. మంచి దీవిచ్చారు, మంచిగా చెప్పారు, చాలా గొప్పవారిని దండం పెడతారు, దేవుడిగా భావిస్తారు. అలా చేస్తే వారికి సత్ ఫలితాలు, సత్ అభిప్రాయాలు ప్రజల్లో కలగడానికి మెండుగా భగవంతుడి కృప కూడా చెప్పే వాళ్ళకు కూడా కలగడానికి వీలవుతుంది అని నా అభిప్రాయం.
అయితే హేమసుందర్ గారు, ఎవరి గురించి అడిగాను, ఎందుకు అడిగాను అని మీకు చాలా స్పష్టంగా అర్థమై ఉండొచ్చు. స్వామీజీ చాలా ఏమంటారు అనమాట, అయితే మీకు చాలా క్లారిటీగా అర్థమైంది కాబట్టి నిజంగా స్వామీజీ గారు ఏదైతే చెప్పారో అదే జరిగింది.
నర్మగర్భంగా చెప్పారు.
ఎవరైతే వాక్శుద్ధుండి కరెక్ట్గా మాట్లాడితే వాళ్ళకి మంచి జరిగింది అని చెప్పి, కానీ ఎవరైతే చెడు కోరుకున్నారో వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందనేది అందరు చూస్తున్నారు. వీలైనంత చాలా దూరం పెట్టేశారు. సో దీని గురించి మీరేం చెప్తారు?
అందుకని ఆస్ట్రాలజర్లకి ఎవరికైనా ప్రధానంగా ఉండాల్సిన లక్షణం ఏంటంటే శాస్త్ర పరిజ్ఞానం కాదు, వాక్ శుద్ధి ఉండాలి. వాక్ శుద్ధి ఉంటే, శుద్ధంగా ఉంటే సిద్ధిస్తుంది, వాక్ సిద్ధి వస్తుంది. వాక్ శుద్ధి ఉంటే వాక్ సిద్ధి వస్తుంది. నాకు వాక్ శుద్ధి ఉంది కదా అని చెప్పేసి నెగిటివ్ మాట్లాడామనుకోండి, ఇప్పుడు నరుడి కంటికి నల్లరాయి కూడా పగులుతుందని నరదృష్టికి చెప్తూ ఉంటారు. ఇలాగే సామెతలు కూడా ఉన్నాయి. మనం మంచి మాట్లాడాలి, పాజిటివ్గా మాట్లాడితే అంత పాజిటివ్ జరుగుతుంది. ఇప్పుడు మన ఇంట్లో వంట చేసేటప్పుడు కూడా తిట్టుకుంటూ వంట చేస్తే ఆ వంట తిన్నవాళ్ళు కూడా వికారం కలుగుతుంది అంటారు. అలాంటప్పుడు ఆస్ట్రాలజీని విద్యగా ఒక వ్యాపారంగా చేసుకుంటున్నప్పుడు ఇది వ్యాపారంగా చేసుకోకూడదు, ఇది ఒక విద్యగా చెప్పుకోవాలి తప్పితే దీన్ని కమర్షియలైజ్ చేసుకుంటే ఇంకా అసలు వాక్శుద్ధి కూడా ఉండదు.
అలా చేస్తున్నప్పుడు మంచి విషయాలు చెప్పాలి, మంచి జరుగుతుందని చెప్పాలి.
అంటే ఆ చెప్తున్న వాళ్ళే మద్యం తాగుతూ, ముక్కలు తింటూ, మాంసం తింటూ వాళ్ళు చాలా క్లారిటీ చెప్తున్నారు, మేము చేసే హోమాలలో ఇది జరగాలి, ఇది చెయ్యాలని చెప్పి అంటున్నారు. నిజంగా ఆస్ట్రాలజీ కానీ ఇలా చెప్పేవాళ్ళు నిజంగా అలాంటి చేయాల్సినటువంటి ఒక ఏమైనా ఉందంటారు, ఆచారం ఉందంటారు?
అదే చెప్పేదండి. ఇప్పుడు ఉపాసన అంటారు, మేము ఓం నమో వెంకటేశాయ అని చెప్తారు, దాన్ని ఉపాసన బలం అని చెప్పుకుంటూ ఉంటారు. ఓం నమో వెంకటేశాయ అని చెప్పినప్పుడు కూడా అది ఉపాసన సిద్ధిస్తుంది. కానీ నిష్టగా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, ఇట్లా చెప్పే విషయం మంచి చెప్పాలి, తినకూడదు, మంచి విషయాలు చెప్పాలి, పాజిటివ్గా చెప్పాలి.
మద్యం కానీ మాంసం కానీ తీసుకోకూడదు.
మీరు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, మీరు కలిసి ఉంటారు, అద్భుతంగా ఉంటుంది అని దీవించాలి. మీరు చేసుకున్న రోజునే విడిపోతారని చెప్తే మాటకి ప్రభావం ఉంటుందని చెప్పాను నేను ఇక్కడ. మనం నిష్టగా ఉన్నప్పుడు, ఉపాసన చేస్తున్నప్పుడు మన మాట కూడా ప్రభావం ఉంటుంది. కాబట్టి నెగిటివ్ విషయాలు మాట్లాడకూడదు. సృష్టిలో నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ రెండు ప్యారలల్గా ట్రావెల్ అవుతూ ఉంటాయి. అలా చెప్పినప్పుడు మనం పాజిటివ్గా వేలో వెళ్ళిపోయి పాజిటివ్ చెప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇవాళ వైద్యం చేసేవాళ్ళు కూడా పాజిటివ్ హోమియోపతిని పెట్టినారు కానీ నెగిటివ్ హోమియోపతి పెట్టలా. కాబట్టి ఆస్ట్రాలజీలో కూడా అట్లా పాజిటివ్గా చెప్పుకుని వెళ్ళండి, మీకు వాక్శుద్ధి ఉందో అనుకున్నప్పుడు అలా చెప్పుకుని వెళ్ళొచ్చు కదా, నెగిటివ్గా ఎందుకు చెప్పాలి?
సో గురుగారు, మనం చూసుకుంటే విశ్వావసు నామ సంవత్సరంలో భారతదేశం కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు రెండు రాష్ట్రాలు ఎలా ఉండబోతున్నాయి? సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం మంచిది అని మీ మాటల్లో ఏం చెప్తారు?
ఈ ఉగాది అందరికీ కూడాను మంచి అవ్వడానికి, జరిపించడానికి అవకాశం ఉన్నటువంటి ఈ సంవత్సరం ఈ రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధికి ఒక నాందిగా, చిహ్నంగా మారడానికి వీలున్నటువంటిది. ఈ రెండు రాష్ట్రాలు మంచి నిర్ణయాలు తీసుకొని ఆ ఉండే అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని వారు అనుకున్నవన్నీ సాధించడానికి భగవంతుడి కృప తోడవుతుంది. వారు చాలా కష్టపడుతుంటారు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి. మరి క్యాబినెట్ మీటింగ్స్ అని అవన్నీ ఇవన్నీ ఏవో చేస్తుంటారు నిర్ణయాధికారం కోసం. వాళ్ళందరికీ కూడా అందరినీ సంప్రదించి నిర్ణయం తీసుకొని దాంట్లో సార్థకత సాధించడానికి అనుకూలమైనటువంటి ఈ యొక్క కొత్త సంవత్సరం అందరికీ అవకాశాలు ఉన్నవి కరెక్ట్గా వాడుకుంటే దీన్ని గొప్పగా, గొప్ప రాష్ట్రాలుగా వారు చేయడానికి భగవంతుడి కృప వారి యందు ఉండడానికి బోల్డ్ అవకాశం ఉన్నది.
సో చూద్దాం. సో ఫైనల్గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు సార్?
ఇప్పుడు విశ్వావసు అంటేనే ఒక పాజిటివ్, అంటే సంపద వృద్ధి చెందుతుంది అనే అర్థంలో ఉంది. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం అనుకున్నాం, వెళ్ళిపోయింది క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరంలో క్రోధి అంటే కోపం అనేది, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినాయి, మనకు వరదలు వచ్చినాయి, అవన్నీ చూసాం. ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం అలా చెప్పలా. అంటే 60 సంవత్సరాలకి తెలుగు సంవత్సరాలు 60 ఎందుకు ఉన్నాయి అంటే కారణం ఏంటి? షష్ఠి పూర్తి మనం 60 సంవత్సరాలకి ఎందుకు చేసుకుంటామంటే కారణం అదే.
మనిషి పూర్ణాయుష్ 120 సంవత్సరాలు. ఆ పూర్ణాయుష్లో సగం 60, అంటే 60 షష్ఠి పూర్తి 60 సంవత్సరాలు చేసుకుంటూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే జ్యోతిష పరిభాషలో కూడా గురుగ్రహం శనిగ్రహం ప్రతి 60 ఏళ్ళకి ఒకే రాశిలో ఉంటాయి. మనం పుట్టినప్పుడు ఏ రాశిలో అయితే అవి ఉన్నాయో గురుగ్రహం శనిగ్రహం 60 సంవత్సరాలకి అదే రాశిలో ఉంటాయి. కాబట్టి షష్ఠి పూర్తిగా అంత ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి అది నెగిటివ్ పేర్లు ఉంటాయి, పాజిటివ్ పేర్లు ఉంటాయి. ఇప్పుడు విశ్వావసు అనేది చాలా పాజిటివ్ పేరు. కాకపోతే జనాలను భయపెట్టారు. ఈ 6 గ్రహాలు మీనరాశిలో కలిసి, మీనరాశి జలరాశి అంటాం మీనరాశిని. మేము ఒక్కొక్క రాశికి ఒక్కొక్క తత్వాలు ఉంటాయి. అగ్నిరాశి తత్వరాశులని, జలతత్వరాశులని. మీనరాశి జలతత్వరాశి కాబట్టి వరదలు కానీ ఉప్పెనలు కానీ ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. తప్పితే పెద్ద ప్రళయాలు వచ్చేసి జనం అంతా నాశించిపోవడం అలాంటివి ఏమి ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు. విశ్వావసు అంటేనే ఇక్కడ వ్యాపార పరంగా అభివృద్ధి చెందుతాం, పంటల పరంగా అభివృద్ధి చెందుతాం, పరిపాలన పరంగా అభివృద్ధిని చూస్తాం. ఇట్లా పాజిటివ్గా ఆలోచించుకోవాలి తప్పితే మనం నెగిటివ్ కోణంలో ఆలోచించకూడదు. 100% విశ్వావసు నామ సంవత్సరం అందరికీ శుభసూచకంగా ఉంటుంది.